మాది దానిలో స్థిరపడడానికి, మధ్య గజాలు కొనుక్కోవడానికి మేము చక్కని స్థిరమైన అభిప్రాయాలతో, చక్కని ప్లాన్తో ముందుకు వెళుతున్నామని, ఆ వైపుగా మేము చేసే ప్రతి కార్యక్రమానికి ఈరోజు మీడియా ఎంతో కలిసి కానీ.
టూ థౌజండ్ ట్వెల్వ్లో విజయవాడలో ఆయన బాధ్యతలు స్వీకరించడం జరిగింది.
పేరు పిన్నింటి ఎల్లంనాయుడు అండి. విజయనగరం వైపు పరుగులు పెరుగుతుంది. ఇప్పటికే అనేక పరిశ్రమలు కేంద్రీకృతమై ఉండటం వల్ల ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ భోగాపురం ప్రాంతంలో కొంతమేర నెలకొల్పడం అన్నిటికీ మించి అన్నిటికీ మించైన లో గ్రీన్ఫీల్డ్ విమానాశ్రయం నిర్మాణానికి స్థల సమీకరణం కూడా జరిగిపోయిన నేపథ్యంలో ప్రతిష్టాత్మకమైన కోస్టల్ కారిడార్లు, అలాగే పూసపాటిరేగ మండలంలో చింతపల్లి వద్ద పర్యాటక రంగ ప్రాజెక్టులు ప్రభుత్వం అనుమతులతో పాటుగా నిధులు మంజూరు చేయడంతో పాటు అందుబాటులో.
ఈరోజు ఈ నిర్వహించే షోకి మేము ఇరవై రెండు ఇరవై మూడో తారీఖున మేము మా యొక్క ఛాంబర్ ఆఫ్ రియల్ ఎస్టేట్ తరఫున ప్రాపర్టీ షో నిర్వహిస్తున్నామండి. ఆ యొక్క దానికి గెస్ట్లుగా గంటా శ్రీనివాసరావు గారు, మంత్రివర్యులు, అలాగే పార్లమెంట్ సభ్యులు హరిబాబు గారు, ఎమ్మెల్యేలు రామకృష్ణ బాబు గారు, విష్ణుకుమార్ రాజు గారు, ప్రస ప్రసన్న కుమార్ గారు, అలాగే హీరోయిన్ పూనం కుమార్ పూనం పూనం కౌర్ అనేటువంటి సినీ నటి అక్కడికి రావడం జరుగుతుంది. అదే మాదిరిగా ప్రీ ఎంట్రీ కూడా అక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. మాకు చాలామంది మా యొక్క సంస్థలకు సంబంధించి బిల్డర్లు కానీ, రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులు కానీ, జాయింట్తో కలిపి మేము అక్కడ బ్యాంకులు కూడా అక్కడికి షోకి నిర్వహించడానికి, ప్రాపర్టీ షోలో పాల్గొనడానికి వాళ్ళందరూ రావడం జరుగుతుంది.